పాణ్యం నియోజకవర్గం గడివేముల మండలం గాని గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేయాలని కూటమి నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి ఇంటింటి దగ్గరకు వెళ్లి ప్రజలందరి చేత సంతకాలు సేకరణలో పాల్గొని వైఎస్ఆర్సీపీ సంక్షేమ పాలన మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. అనంతరం కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడారు.
వచ్చి ఓపెన్ చేయలేదు ఆ రెండు. ఈ 10 మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం. జగనన్న మంచి ఉద్దేశంతో పేద ప్రజలకు వైద్యం ఫ్రీగా వస్తుంది, పేద పిల్లలు బాగా చదువుతారు, వాళ్ళు మెరిట్ స్టూడెంట్లకు అన్యాయం జరగకుండా వాళ్ళకందరికి కూడా మనం సీట్లు ఇవ్వడానికి అవుతుంది. దీని డబ్బులు లేని వాళ్ళకు మాత్రం పేద పేద పిల్లలందరూ చదవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఎంబీబీఎస్ సీట్లతో పాటు మళ్ళీ మనకి ఎండి సీట్లు కూడా ఫ్రీగా వస్తాయి. ఇప్పుడు 140 సీట్లు వచ్చినాయి. ఈ 17 మెడికల్ కాలేజ్ దగ్గర దగ్గర 500-600 ఎండి సీట్లు వస్తాయి. అంటే అవన్నీ కూడా పేద ప్రజలకు ఉచితంగా వచ్చేటివే, వాళ్ళు ఎవరైతే మెరిట్ స్టూడెంట్ ఉంటే. దానికి వ్యతిరేకంగా మనం ఈ ప్రైవేటీకరణ చేయకూడదని మనము ప్రయత్నం అమ్మ. మీరు మాకు సపోర్ట్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ అంతే అమ్మా. అయితే ఒక రూపాయి డొనేషన్ కట్టకుండా జగనన్న 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిండు. ఆ మెడికల్ కాలేజీలో 5 మెడికల్ కాలేజ్ తయారైపోయినాయి, 2 కూడా తయారైపోయినాయి. ఎలక్షన్ కోడ్ వచ్చి ఓపెన్ చేయలే. మిగిలిన 10 మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు మందికి అమ్ముకుంటున్నాడు. అమ్ముకోవద్దు, ఇది గవర్నమెంట్ తరపునే ఉండాలి. పేద ప్రజలకు వైద్యం జరగాలి, పేద పిల్లలందరూ కూడా మంచి స్టూడెంట్లు అంతా కూడా బాగా చదవాలి. చదివేటోళ్ళకు ఒక రూపాయి డొనేషన్ లేకుండా చదువుకునేటోళ్ళకు అవకాశం ఇవ్వాలి. మీరు ప్రైవేట్ పరం చేసి అన్యాయం అవుతుంది, వాళ్ళు సీట్లలో అమ్ముకుంటారు. అది వద్దనే ఈ
జగన్ కోరుకుంటాను.
మనము మీకు కూడా, మీకు అందరికి కూడా మీకు మంచి జరగాలనే ఉద్దేశం అంతే. ఇంకా దీంట్లో ఇంకేం లేని చెప్పమ్మా.
ఏ సార్ ఏం సంతకాలు పెట్టినాము.
అమ్మా, నీకు ఎంతమంది మనవాళ్ళు చెప్పు?
5 మంది ఉన్నారు, ఒక కొడుకు, ఇద్దరు, ఒక కొడుకు.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారు. మీ అట్లాంటి పిల్లలు చదువుకునేటోళ్ళకే జగనన్న 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసినాడు.
అదే.
5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయి, 2 మెడికల్ కాలేజీలు పూర్తి అయితే ఎలక్షన్ కోడ్ వచ్చి ఓపెన్ చేయలే. ఆ 7 మెడికల్ కాలేజీలు అంటే మిగిలిన 10 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ 80% దగ్గర దగ్గర 70% అయిపోయినాయి. మనం ఏమేం చెప్తున్నాం అంటే ఇది పేదవాళ్ళ కోసము, మీ అట్టోళ్ళకు వైద్యం ఫ్రీగా చేయించుకోవడానికి మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నీ వస్తుంది. ఆడ ఫ్రీగా మీరు ఒక రూపాయి కట్టకుండానే వైద్యం ఫ్రీగా చేయించుకోవడానికి మీ పిల్లలు ఎవరైనా ఎంబీబీఎస్ చదవాలని మంచి స్టూడెంట్ అయితే ఒక రూపాయి కట్టకుండా మీకు ఫ్రీగా ఇవ్వడానికి సీట్లు వచ్చేదానికి జగనన్న 1700 మంది.
అదే సార్ తెలియదు కదా.
మాకు.
1700 మంది సంవత్సరానికి, ఒక సంవత్సరం 1700 మంది డాక్టర్లు తయారు కావడానికి జగనన్న దగ్గర దగ్గర 9,000 కోట్లు పెట్టి ఇవి శాంక్షన్ చేశాడు. ఆల్రెడీ 3,000 కోట్ల పై ఖర్చు పెట్టినాడు. ఇంకా ఖర్చు పెట్టాల్సింది 5,000 కోట్లే. 5,000 కోట్లు చంద్రబాబు నాయుడు దీనిని అమ్ముకుంటున్నాడు 10 మెడికల్ కాలేజీలను. అది అమ్మొద్దు, పేద ప్రజలకు ఉండాలి, వాళ్ళకు వైద్యం ఫ్రీగా జరగాలి, వాళ్ళ పిల్లలు ఫ్రీగా చదవాలి అనేది ఆ ఉద్దేశంతోనే మేము ఆ ఉద్దేశాన్ని మీరు పొరపాటున వేరే వాళ్ళకి అమ్మితే మంచిది కాదని గవర్నర్కు మనం ప్రజలందరూ మేము వ్యతిరేకిస్తున్నామని మనం ఇచ్చినాము.
మన లెక్క బీదల కల్లా.
మేము బీదల్లో ఈమెదే పట్టుకోమ్మ.
ఇక్కడ ఇది.
సరే.
రేపొద్దున్న నీ కొడుకు నీ మనవడు ఇంజనీర్ కావాలన్నాడు అనుకో, నువ్వు ఈ ఎంబీబీఎస్ సీటే కాదు ఎండి సీటు చదవాలన్నా కూడా 2 కోట్లు ఖర్చాలి సీటు కోసం. అది కూడా ఉచితంగా ఈ 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయితే 600 మంది ఎండి సీట్లు వస్తాయి. అవి కూడా పేద ప్రజలకు ఫ్రీగా ఇచ్చేటివి అమ్మ. దానికోసమనే ఇంత పరిస్థితి, అంతే ఇంకేం లేదమ్మా. రైట్.